మొదట్లో కొన్ని సంఘాలు మీనమేషాలు వేసినా ఈ ఉద్యమం యొక్క రూపం మారే కొంది కొన్ని సంఘాలు మేము కూడా భాగస్వామ్యం అవుతామని వచ్చారు. వాళ్లకు అభినందనలు, ధన్యవాదాలు. నిన్న ఇక్కడ వాట్సాప్లలో చూసాను, ఎనర్జీ స్టేట్ అసోసియేషన్ ఫైవ్ కూడా మేము కూడా మీ ఉద్యమంలో పాల్గొంటామన్నారు. వాళ్లకు అభినందనలు, ధన్యవాదాలు. అదేవిధంగా స్ట్రగుల్ కమిటీగా కూడా పదిహేనో తారీఖు నుంచి సమ్మెలోకి పోతే ఆ సమ్మెను ముందుకు తీసుకెళ్ళడం కోసం మా వంతు మేము కూడా భాగస్వాములు అవుతామని చెప్పేసి వారు కూడా ప్రకటించారు. వారికి కూడా ధన్యవాదాలు. అయితే అక్కడక్కడ ఒకటి రెండు సంఘాలు ఒక కాలు ఉద్యమంలో ఒక కాలు యాజమాన్యం దగ్గర పెట్టున్నారు. ఈ రకంగా ఒక కాలు ఇక్కడ ఒక కాలు అక్కడ పెడితే పంగ జీలిపోద్ది అని చెప్పేసి వాళ్ళందరూ చెప్పదలుచుకున్నారు. మీనమేషాలు వద్దు, గోడ మీద పిల్లివాటం వద్దు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పర్మనెంట్ ఉద్యోగులతో పాటు ఈ సంస్థ కోసం అహర్నిశలు కష్టపడుతున్నటువంటి ఇరవై ఐదు ముప్పై వేల మంది కాంట్రాక్ట్ కార్మికుల యొక్క భవిష్యత్తు నిర్ణయించేటువంటి ఉద్యమం ఇది. ఇలాంటి ఉద్యమంలో చిల్లర పనులు చిల్లర వేషాలు వేయొద్దని చెప్పేసినటువంటి వారందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదేవిధంగా యాజమాన్యాన్ని కూడా ఒకటి చెప్పదలుచుకున్నాము, మీలో ఇంకా చిలిపి చేష్టాలు పోలేదు. దాదాపు పది సంవత్సరాల నుంచి నేను చూస్తా ఉన్నాను, పెద్దలు దాదాపు ఒక ఇరవై సంవత్సరాల నుంచి యాజమాన్యం యొక్క చిలిపి చేష్టాలు కోతి చేష్టాలు కూడా చూస్తూ ఉంటారు, పోలేదు వాళ్ళ లక్షణాలు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే బాధ కలగొచ్చు కొంతమందికి. ఈ రోజు దాదాపు విద్యుత్ ఉద్యోగులు, కాంట్రాక్ట్ కార్మికులు, ఎనర్జీ అసిస్టెంట్లు, కొత్త ఆపరేటర్లు, వీళ్ళు వాళ్ళు లేదని చెప్పి ఈ సంస్థలో పనిచేస్తున్న సకల జాతి ఉద్యోగులందరూ రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేస్తూ ఉంటే ఆందోళన చేసేటువంటి పవర్ జేఏసీని పదకొండు గంటలకు చర్చలకు పిలిచి ఈ ఉద్యమంతో సంబంధం లేని తెలుగునాడును పది గంటలకే మీరు పిలిచారంటే మిమ్మల్ని ఏమన్నా మీరు మీ వంకర బుద్ధి ఇంకా మీరు మార్చుకోలేదు.
ఇప్పుడు నువ్వు దర్శనం పోతున్నావా ఎట్లా?
అందుకే యాజమాన్యాన్ని కూడా హెచ్చరిస్తా ఉన్నాం, ఇప్పటికైనా కూడా ఎవరైతే ఉద్యమంలో ఉన్నారో ఈ ఉద్యోగులకి కార్మికులకి నాయకత్వం వచ్చేసేటువంటి నాయకత్వం వహించేటువంటి పవర్ జేఏసీని కాకుండా ఇంకొకరితో మాట్లాడితే ఖబర్దార్ అని చెప్పేసి ఈ సందర్భంగా యాజమాన్యాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. అరే మా సమస్యల మీద మేము పోరాటం చేస్తా ఉంటే ఈ పోరాటంలో లేనటువంటి వాళ్ళని పిలిచి పక్కన కూర్చోబెట్టుకొని జీడిపప్పు పెట్టి టిఫిన్లు కాఫీలు ఇస్తా ఉంటే మీకు సిగ్గుందా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అందుకనే యాజ